Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మొన్న అయితే నాగుల చవితి వీడియో పెట్టాను కదా, పార్ట్ వన్. అది పుట్టలో పాలు వేయడం వరకు అయ్యింది. నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి బూర్లు వేయడము మొక్కుకున్నారు వదిన వాళ్ళని చెప్పాను కదా. సో దానికైతే ఇక్కడ సిద్ధం చేస్తున్నారనమాట. ఇక్కడ మా సైడ్ అయితే ఇలా ఎందుకు మొక్కుతారంటే, పిల్లలు తరచుగా అనారోగ్యం పాలవుతున్నా, అంటే చెవులకు సంబంధించి ఇలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ వేరే కంటిన్యూస్గా వస్తున్నా కూడా ఇలాగా నాగేంద్రుడికి మొక్కుతారనమాట. పుట్ట మీద బూర్లేస్తాం స్వామి అన్నట్టు. అలాగా ఇప్పుడు మనం వర్షం వస్తే వానదేవుడికి మొక్కుతాం చూడండి, బూర్లేస్తాము స్వామి మమ్మల్ని <laughs> వర్షం రాకుండా కాపాడు అని, ఆ విధంగా అనమాట. సో ఇక్కడైతే ఇది జరుగుతుంది. ఇంకా ఈ బావగారు వీళ్ళు పిల్లలు అందరూ కూడా కాసేపు అయితే క్రాకర్స్ కాల్చుకుంటా ఉన్నారు. ఆ తర్వాత ఇక్కడైతే స్టార్ట్ చేసాము. ఫ్రెండ్స్, మనం ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా అయితే మనం పిల్లలకి బూర్లు వేయడం ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. మరి ఇక
బూర్లు వేసే ప్రోగ్రామ్ అనమాట. ఎవరికి వాళ్ళకి నాగల దుండ్లు అంటే కింద రెడ్ కలర్ టవల్స్ వేసారు కదా, ఎవరికి వాళ్ళు ఆ టవల్స్ వేసి వాటిని మీద కూర్చోబెట్టి పిల్లలకి వేయాలన్నమాట. ఒక్కొక్కరు మూడు గుప్పిళ్ళు వేస్తారు. అండ్ మెయిన్ మొక్కుకున్న వాళ్ళు తర్వాత కొన్ని కొన్ని అలా వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకున్న వాటిని ఎవరికి వాళ్ళు ప్రసాదంలాగా అంటే పిల్లలకి వేసిన తర్వాత కింద పడ్డాయి ప్రసాదంలా తీసుకుంటారు. మన ఫ్యామిలీయే కాదు, చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చారనమాట సమయానికి. ఈ విధంగా అయితే చక్కగా చేసేసుకున్నాము అందరం కూడాను.
వీడియో తీస్తున్నాను, అందువల్ల అవ్వట్లేదు.
తీసుకోండి, తీసుకుంటే చేసినప్పుడు నేను బోరు తిన్న నాకు మా పొట్టోడు.
యాండి అందరూ కవర్ అయ్యేలాగా పెట్టవా? పైకి పైకి ఇట్లా పెట్టు.
హలో రెండు నిమిషాలు ఇక్కడ రామలయం పక్కనే కదా.
పండు పండు ఇదిగో పూరి.
హలో
రే కూర్చోరాడు.
పంచుకుందాం.
హర్షి కూర్చో. అబ్బా తొందర ఏడాడికి ఏడు చేస్తున్నారు. ఏ బూలేతను ఏడు పాపేశాడు, నెత్తిన పడేదాడికి.
కూర్చో కూర్చో హర్షి, పట్టుకోండి పట్టుకో పట్టుకో. అయ్యో బూర్లు, ఇగో బూర్లు.
ఈ పాప తీసుకోండి, తీసుకో.
ఇంకా ఇలా వేయడం అయిపోయిన తర్వాత ఆ నాగల తుండ్లని ఎవరి అంటే ఎవరి పిల్లలకి వేస్తే వాళ్ళ తుండ్లు తీసుకొని మనం బీరువాలో పెట్టుకోవచ్చు అనమాట. అందులో ఒకటి ఒక పది రూపాయలు అట్లా పెట్టుకొని బీరువాలో పెట్టుకుంటాము దేవుని ప్రసాదం ఆ విధంగా భావించుకొని. ఇంకా తర్వాత ఉన్న టపాసులు అవి కూడా చక్కగా పిల్లలందరూ కాల్ చేసుకొని సెలబ్రేట్ చేసేసుకున్నాం అనమాట. ఇక తర్వాత అక్కడ అమ్మవారు ఉన్నారు కదా, అమ్మవారి దగ్గరకు కూడా వెళ్ళి అందరం వన్ బై వన్ మొక్కేసుకున్నాము. అమ్మవారు అయితే ఇలా ఉన్నారు, భూలక్ష్మి మాత అనమాట. సో తర్వాత ఇక్కడ మొక్కిన తర్వాత అక్కడ జమ్మి చెట్టు ఉంది కదా, అక్కడ జమ్మి చెట్టు దగ్గర కూడా ఇంకా పసుపు కుంకుమ అవన్నీ వేసుకొని అందరం అయితే దండం పెట్టేసుకున్నాము. ఇక్కడ పక్కన చింత చెట్టు ఉంది, ఆ చింత చెట్టు కాయలు కోయడానికి అయితే మా వాళ్ళందరూ ప్రిపేర్ అవుతున్నారు అనమాట.
ఎందుకు ఇద్దులాగా అన్ని సంతకాలు ఎందుకు పిన్ని?
పిన్ని ఇప్పుడు చేపలు కొడుతుంది. చింతకాయలు కొంచెం.
ఎందుకు దోళ్ళగా
ఎవరి దగ్గరికి ఎలా ఉన్నాడు?
డెప్లా
అది మొఖం చూడు, ఏం మొఖం చూడు.
డెప్లా డెప్లా.
ఇక అక్కడ పుట్ట దగ్గర అయిపోయిన తర్వాత దగ్గరలో ఉన్న వేరే టెంపుల్కి వెళ్ళాం ఫ్రెండ్స్. మారమ్మ వెంకమ్మ అమ్మవార్ల దేవస్థానం అనమాట. ఈ గుడికి అయితే ఎప్పుడూ రాలేదు నేను, చాలా పెద్దగా కట్టారు, చాలా బాగుంది గుడి అయితే. ఇక్కడ బావగారు అయితే రెండు పోజులు ఇస్తున్నారు అనమాట ఫొటోస్ తీయమని. సో బావగారిని కవర్ చేసుకుంటూ అయితే లోపలికి వెళ్ళిపోయాను. ఇంకా లోపల గుడి అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్ ప్లేస్, నిజంగా చాలా బాగుంది గుడి. మా ఇంటి దగ్గర నుంచి లోపలికి ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట ఇటు సైడ్ అయితే రావడము. టెంపుల్ అంతా కూడా పీస్ఫుల్గా చాలా బాగుంది. గుడిలో అంతా కూడా గుడి అంతా కూడా కలర్ఫుల్గా బాగా అనిపించింది అనమాట. ఇంకా కాసేపు అందరం అక్కడే కూర్చున్నాము. మా పొట్టోడికి విష్ణు మా హర్షి ఇద్దరు కూడా సింహం మీద కూర్చొని ఏదో రియల్ సింహం మీద కూర్చున్నట్టుగా ఫీల్ అవుతున్నాడు అనమాట మా చిన్నోడు. ఇంక ఈ విధంగా అయితే అందరం కూడా మొక్కుకొని కాసేపు అక్కడే కూర్చొని ఇంటికైతే వెళ్ళాము. అమ్మవార్లు చూడండి ఎంత బాగున్నారో అసలు, ఇప్పుడు చూపిస్తాను మీకు.
ఇక ఇంటికి వచ్చేసాము. గుళ్ళు అవన్నీ చూసుకొని అయితే వచ్చి, వీడైతే మా పెద్ద మనవడు, ఇందాక వీడియో అంతా మిస్ అయ్యాడు, స్కూల్కి వెళ్ళిపోయాడు అనమాట. సార్ ఎగ్జామ్ ఉందని చెప్పి. సో ఇప్పుడే వచ్చాడు లంచ్ బ్రేక్కి. ఇంకా చిన్నోడైతే పాలు తాగుతా పడుకుని పోయాడు. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా అందరం కూడా భోజనాలు కూర్చున్నాము. ఇంకా శిరీష అక్క వీళ్ళందరూ కూడా మాకు వడ్డిస్తూ ఉన్నారనమాట. ఇంకా కిచెన్లోని ఆ రూమ్లోని కూర్చొని అయితే ఇంకా ఒకరికొకరం భోజనాలు చేస్తూ ఉన్నాము. ఇంకా ఈ భోజనాలు చేసేసిన తర్వాత అమ్మ వాళ్ళ ఊరికైతే బయలుదేరామన్నమాట. అంటే నెక్స్ట్ డే నవ్య శ్రీమంతం వీడియో పెట్టాను కదా, అది నెక్స్ట్ డేది. శ్రీమంతం ముందు పెట్టేశాను అనమాట వీడియో. సో అమ్మ వాళ్ళ ఊరికైతే బయలుదేరడం మొదలుపెట్టాము. ఇంకా మిగిలిన క్రాకర్స్ అయితే పిల్లలు కాల్ చేసుకున్నారనమాట ఇంటి దగ్గర. మేము ఇంకా బయలుదేరదాం అనుకునేసరికి ఫుల్ వర్షం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. అది మామూలు వర్షం కాదు అసలు. ఇంకా ఆ వర్షంలోనే అలా వెళ్ళిపోయాము. మా లగేజ్ అంతా కూడా వదిన వాళ్ళ ఇంటి దగ్గర ఉందన్నమాట. సో ఇప్పుడు వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి అప్పుడు ఊరికి వెళ్ళటానికి బస్ స్టాప్కి వెళ్ళాలి.
ఏ గాలివాడు గాలివాడు
గిన్నెలు పెట్టుకొని బయలుదేరింది.
ఏ కెమెరాలు ఈ కెమెరాలు తీస్తున్నాడు బాబా. గిన్నె
లే లే,
గిన్నెట్టుకుని అంటే కెమెరాలు తీస్తున్నా.
చేతులు కళ్ళ పట్టిల్లు. మొత్తం బ్యాచ్ అందరం ఖాళీ అయిపోతున్నాం అండి. ఇల్లంతా నిండు నిండుగా కళకళలాడతా.
బాయ్ చెప్పు, బాయ్. ఇదిగో ఇదిగో బాయ్ చెప్తున్నాడు చూడు.
లేకపోతే బాయ్ హర్షి, మా పొట్టి మనోడండి వీడు.
ఆ?
ఇక్కడ చూడు,
ఇటు ఇటు. ఉమ్, అది సూపర్.
చూశాడు చూశాడు, వాళ్ళ తాతయ్యకే చూస్తాడు, నీకే చూడలేదు.
ఇది మా అమ్మి.
నీకమ్మ
ఎవరికే
ఇక్కడ ఫోన్లు తీసావా?
ఇదిగో.
ఏరి బావగారు, ఏరి బా బావగారు
నువ్వు బావగారు కాపాడు, బావగారు కాపాడుతారు నీకు.
కనబడతలేదు ఆయన.
అరే నడండి, ఆటో ఎక్కండి.
ఇక ఇదైతే వదినది టైలరింగ్ కదా, టైలరింగ్ షాప్ అనమాట ఇది. కింద షాప్ రెంట్ తీసుకుంది. ఇంకా ఇక్కడ వదిన వాళ్ళ ఇంటి దగ్గరకైతే వచ్చేసాం, కానీ వాళ్ళ రోడ్ లోపలికి వెళ్ళాలన్నమాట. అక్కడికి వెళ్ళడానికి కష్టంగా ఉంది. ఇక్కడ వరకు అయితే ఆటోకి వచ్చేసామన్నమాట. సో వాళ్ళ రోడ్లోకి ఆటో వెళ్ళదు, ఇంకా అందుకని కాసేపు తగ్గే వరకు ఇక్కడ వెయిట్ చేసి తర్వాత బస్ స్టాప్కి వెళ్ళి ఊరికైతే బయలుదేరిపోయాము. ఇది ఫ్రెండ్స్ వీడియో. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.